గుంటూరు నగరంలో అత్యాధునిక సౌకర్యాలతో అన్ని రకాల వైద్య సేవలతో గుంటూరు ఆర్టీసీ బస్టాండ్ దగ్గరలో విశాలవంతమైన ప్రాంగణంలో ముఖ్యంగా ఆర్థోపెడిక్, పిడియాట్రిక్ సంబంధించిన ప్రత్యేక వైద్య సేవలను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని ప్రముఖ orthopaedic surgeon doctor G V S Rahul Reddy, ప్రముఖ పీడియాట్రిషియన్ డాక్టర్ వి హరి ప్రియాంక తెలియజేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రముఖ డాక్టర్లు, బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
Doctor B S Rahul Reddy, orthopedician and managing director of Sai Arika Hospitals, Guntur. మా హాస్పిటల్ ఈరోజు జూన్ సెవెంత్ జూలై సెవెంత్న కొత్తగా ప్రారంభిస్తున్నాం. గుంటూరు ప్రజలకి మేము మా సర్వీసెస్ అందరూ ఆ- అందించడానికి స్టార్ట్ చేస్తున్నాం ఈరోజు నుంచి. మా హాస్పిటల్ తరఫున మా హాస్పిటల్ మెయిన్ డిపార్ట్మెంట్స్ వచ్చేసరికి ఆర్థోపెడిక్స్ అండ్ పీడియాట్రిక్స్. పీడియాట్రిక్స్ లో నియోనైటాలజీ కూడా ఉంది. అంటే అప్పుడే పుట్టిన పిల్లలు, వాళ్ళకి ఎమర్జెన్సీ సర్వీస్ కూడా అందిస్తున్నాం. సో not only this, ఇంకా మాకు మిగతా department general medicine, general surgery, gynaecology, obstetrics, మిగతా కార్డియాలజీ కానీ న్యూరాలజీ కానీ అన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అండి. సో అన్ని రకాల facilities including X-rays, lab and I C Us facilities, N I C U facilities, operation theatres including laminar operation theatres అన్నీ ఇక్కడ ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయి. సో దానికి అందరూ ఆ, ఈరోజు యూజ్ చే- ఆ, అందరూ మా సహకరిస్తారని మేము కూడా కోరుకుంటున్నాం. అండ్ మా ఆ, మా వైఫ్ మిస్ మిస్సెస్ ప్రియాంక.
ఓకే.
హాయ్,
మేడం,
నేను పీడియాట్రిక్స్ నారాయణలో చేశాను. ఆ తర్వాత రెయిన్బోలో వర్క్ చేశాను. అప్పుడే ఫెలోషిప్ చేశాను. చిన్న అప్పుడే పుట్టి నెల తక్కువగా పుట్టిన పిల్లలు, వాటి మీద స్పెషలైజేషన్. ఐదు వందల గ్రాములు ఇలా వన్ కేజీ ఇలాంటి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ మీద స్పెషల్ కేర్ ఫోకస్, ఓకేనా? ఆ, అందుకని ఎన్ ఎన్ఐసియు కూడా లామినార్ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ పెట్టున్నాము and all pediatric advanced facility and multi స్పెషాలిటీగానే start చేసాము. And twenty four by seven ambulance services and ఎప్పుడు కేసు వచ్చినా కానీ మేము అందుబాటులో ఉంటాం. అండ్ బస్ స్టాండ్కి దగ్గరగా ఉంటుందని చెప్పి ఈ సైట్ మేము చూస్ చేసుకున్నాము. అండ్ ఆల్ క్వాలిటీగానే పెడతాము అండ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. అండ్ యా, డాక్టర్ నజీరుద్దీన్ అని జనరల్ సర్జన్ ఆయన ఉన్నారు.
మీ దగ్గర డాక్టర్స్ ఇంకెవరైనా ఉంటే చెప్పండి.
స్పెషలైజేషన్.
ఆయన జనరల్ సర్జన్. నాగేశ్వరరావు అని జనరల్ మెడిసిన్.
హెల్త్ కార్డులు ఉన్నాయా మేడం?
డాక్టర్ సౌమ్య అని ఆ, తను పల్మనాలజిస్ట్, ఇంటెన్సివ్ పల్మనాలజీ చేసింది, బ్రాంకోస్కోపీస్ అవన్నీ కూడా చేసింది. తను కూడా అవైలబుల్ ఉంటుంది డాక్టర్. అండ్ గైనకాలజీ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ I'm
insurance సంబంధించి
ఆరోగ్యశ్రీ.
ఇన్సూరెన్స్ ఆరోగ్యశ్రీ అప్పుడే రాలేదండి, అప్లై చేస్తాము. ఆ, ఈరోజు ఓపెనింగ్ చేస్తున్నాం. బట్ ఆగస్ట్ ఫస్ట్ నుంచి అన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా లైక్ ఓపెన్ సర్వీసెస్.